హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మ ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ దప్పలం. గుమ్మడికాయ అయితే కూర గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయతోటి దప్పలం అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. గుమ్మడికాయ దప్పలాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం గుమ్మడికాయ ముక్కను తీసుకుని మనకి మార్కెట్లో ఇట్లా పీసులు కూడా దొరుకుతాయి. ఇట్లా ఒక పీసుని తీసుకుని దీన్ని అయితే శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా తొక్కతో పాటు మనము ఆవకాయ ముక్కల టైప్లో మనకు కావాల్సిన సైజులో ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్నవి ఒక బౌల్ వేసుకుని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఈ లోపల మనము చింతపండు గుజ్జుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనకి గుమ్మడికాయ ముక్కలు అయితే ఉడికిపోయినాయి కదండి. దాంట్లో మనము చింతపండు పులుసుని పోసుకుని దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా బెల్లం కూడా వేసుకుని ఉడకనివ్వాలి. బెల్లం వేసుకుంటేనే ఈ దప్పలం అయితే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం ఇష్టం లేని అవాయిడ్ చేసుకోవచ్చు. దీనంతా ఒకసారి బాగా కలుపుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు పులుసు అయితే బాగా మరిగిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని దించేసుకుని మనము పోపు పెట్టుకుందాము. దీనికోసం మూకుడు పెట్టుకుని శనగపప్పు, మినపప్పు, అలానే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత మూకుట్లో వేసుకుని వేగనివ్వాలి. ఇవి బాగా వేగిన తర్వాత గుమ్మడికాయ దప్పలంలో పోపును వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ దప్పలం అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. వేడివేడి అన్నంలో వేడివేడి గుమ్మడికాయ దప్పలం వేసుకుని తింటే అద్దరిపోతుందండి.
Thank you for watching.